Hey guys, welcome back to my channel Unique girl Sunanda. ఏంటి ఈ ఆకు పేరు నీటిని తాకని ఆక, అదేంటి మేము ఎక్కడా వినలేదే అనుకుంటున్నారా? యాక్చువల్గా ఆ పేరు నేనే పెట్టా. వాటర్ అస్సలు అంటట్లేదని నీటిని తాకని ఆకని నేనే పెట్టాను. నిజానికి ఈ ఆకు పేరు చామదుంపల ఆకు. అసలు ఈ ఆకులో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు గనక తెలుసుకుంటే అసలు ఎవరు వదిలిపెట్టరు. కంటికి, పంటికి, అలాగే మన బాడీలో ఉన్న అన్నింటికీ ఉపయోగపడేలా చేస్తుంది ఈ ఆరోగ్యకరమైన చామదుంపల ఆకు. ఈరోజు ఈ ఆకు గురించి నేను మీకు చెప్తాను, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకోండి. ఈ ఆకులో vitamin A, C, B6, potassium, iron, fibre, magnesium, calcium అలాగే చాలా రకాల పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. దీనిలో బీటా కెరటిన్ అనేది ఎక్కువ ఉండటం వల్ల మన కంటి చూపుని మెరుగుపరిచేలా చేస్తుంది. బాడీకి సరిపడా ఇమ్యూనిటీని, చర్మానికి గ్లోని కూడా ఇస్తుంది. పొటాషియం ఎక్కువ ఉండడం వలన రక్తపోటు నియంత్రించడంలో బాగా హెల్ప్ చేస్తుంది. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన మన జీర్ణశక్తి అనేది ఎక్కువగా మెరుగుపడుతుంది. మనం గోంగూర, తోటకూరని పచ్చివే తినేస్తాం, అంటే ఒక్కొక్క ఆకుని అలా నోట్లో వేసుకుంటాం. అలా అని చెప్పి ఈ ఆకులో చాలా పోషకాలు ఉన్నాయని చెప్పి దీన్ని డైరెక్ట్గా తినకూడదు. ఎప్పుడు కూడా ఈ చామదుంప ఆకుని డైరెక్ట్గా తినకూడదు. అలా తినడం వల్ల మనకే నష్టం. ఎందుకంటే గొంతు మరియు నాలుక దురద పుట్టడం, అలాగే మంట పుట్టడం స్టార్ట్ అవుతాయి. అందువలన ఈ దుంప ఆకులని మనం డైరెక్ట్గా తినకూడదు, ఉడకపెట్టిన తర్వాతే తినాలి. బాగా శుభ్రంగా కడిగి ఉడకపెట్టిన తర్వాత మాత్రమే ఈ ఆకుని తినాలి. ఈ ఆకుని పప్పులో వేసుకొని తింటే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఆకుని మనం కూడా పెరట్లో పెంచుకోవాల్సిందే. నేను ఈ చామదుంప పెట్టినప్పుడు కేవలం దుంప మాత్రమే హార్వెస్ట్ చేసుకోవచ్చు అనుకున్నా, కానీ ఈ ఆకు వల్ల ఇన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయని అప్పుడైతే తెలుసుకోలేదు. కానీ వీటిని తెలుసుకున్నాక మీకు కూడా తెలియజేయాలనిపించింది. ఈ ఆకులు మార్కెట్లో దొరకకపోవచ్చు, కానీ ఆ చామదుంపలు దొరుకుతాయి కదా, వాటిని తెచ్చి మీ పెరట్లో పెట్టుకొని వచ్చిన ఆకులని ఇలా ఏదో ఒక రూపాన కూరలో కానీ ఫ్రైలో కానీ వండుకొని మీ బాడీకి సరిపడనంత పోషకాలనైతే పుష్కలంగా అందజేయచ్చు. ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే మన ఆరోగ్యాన్ని మనం మెరుగుపరుచుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలంటే మన పెరటిని ఆరోగ్య నిలయంగా మార్చేస్తే సరిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ పెరట్లో ఇలాంటి ఆరోగ్యకరమైన ఆకుని పెంచుతారు కదా. ఇందాక మీకు చెప్పాను కదా, ఆకు మీద వాటర్ నిలవవు అన్నవు, మరి ఆకు మీద వాటర్ ఎలా నిలిచాయని. దానికి ఒక ట్రిక్ అయితే ఉంది. మనం ఫస్ట్ వాటర్ పోసి క్లాత్ పెట్టి తుడిచేస్తే ఆ తర్వాత మళ్ళీ వాటర్ పోస్తే ఆకు మీద వాటర్ అనేవి ఉంటాయి. ఇంతకీ నేను కనిపెట్టిన పేరు ఎలా ఉందో కమెంట్ చేయండి. అదే నీటిని తాకని ఆకు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.